Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఈ రెండు డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటేనే జూలై 1న మీకైతే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అదే దీనికి సంబంధించి పెన్షన్ ఏ తేదీ నుంచి ఏ తేదీ దాకా పెన్షన్ పంపిణీ చేయనున్నారు, అదేవిధంగా ఏ టైంకి వస్తే పెన్షన్ పంపిణీ చేస్తారు అనేది ఇక్కడ మనకి క్లారిటీగా ఇచ్చారు. అయితే పెన్షన్ పంపిణీ చేసే విధానంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఆ యొక్క మార్పులు కూడా ఏంటనేది కూడా క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీలో పెన్షన్ పంపిణీకి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందిని వినియోగించుకోవాలని, అవసరమైన చోట ఇతర శాఖల ఉద్యోగులను పరిగణనలోకి తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఒక్కో ఉద్యోగి 50 మంది లబ్ధిదారులకు మించకుండా కేటాయించాలని ఉత్తర్వులు జారీ చేసింది. అయితే జూలై 1న ఉదయం 6 గంటల నుంచి ఇళ్ల వద్దకి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలని, వీలైనంత వరకు మొదటి రోజే అందరికీ నగదు అందించాలని అధికారులను స్పష్టం చేసింది. అంటే మనకి ఇప్పుడు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే చేస్తారండి. మొదటి రోజే చాలా వరకు కూడా అందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే సో ఒక్కొక్కరికి కూడా పెరిగిన పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సామాన్య భద్రత పెన్షన్ పొందిన వారికి అయితే ఇటు 7,000 అయితే అందుకోబోతున్నారు. ఇక దివ్యాంగులు ఉంటే వారికైతే 5,000 పెన్షన్ అనేది మనకి 10,000కి పెంచారు కాబట్టి 5,000 ఎక్స్ట్రా అయితే ఇచ్చే అవకాశం అయితే వీరికైతే ఉంటుందండి. వీరికి ఏరియల్స్ కింద అయితే పెరిగిన పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇదే రోజే వీరందరికీ కూడా పెన్షన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. వీరి దగ్గర ఉన్నటువంటి పాత పెన్షన్ కార్డులన్నీ తీసేసుకుంటారు. తీసుకుని వాటిని ఎలిజిబుల్ చేసి కొత్త పెన్షన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే కంపల్సరీ మీ దగ్గర అయితే ఓల్డ్ పెన్షన్ బుక్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క బుక్ కంపల్సరీ ఈ యొక్క కార్డు అయితే మీరైతే మీ దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా వారికి అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఫింగర్ ప్రింట్ కంపల్సరీ వేయాల్సి అయితే ఉంటుందండి. ఎవరికైతే ఫింగర్ ప్రింట్ పడలేదో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఐరీసు, ఆ తర్వాత ఫేస్ స్కాన్ కూడా చేసే అప్డేట్ అయితే ప్రజెంట్ అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉందండి. కాబట్టి మొబైల్లో మీ యొక్క ఫేస్ని స్కాన్ చేసుకుని కూడా మీకైతే ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మొత్తం మీద పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది జూలై 1న ఉదయం 6 గంటల నుంచే మొదలవుతుందండి. ఆ రోజుని మళ్ళీ సాయంత్రం దాకా కూడా జరుగుతుంది. ఇలాగ మనకి వారం రోజుల పాటు అయితే ఉన్నటువంటి అందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ అధికారులు త్వరగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం ఫినిష్ చేయాలని చెప్పేసి అయితే ఆదేశించడం అయితే జరిగింది. సో ఇలాగ ఆ పెన్షన్ పంపిణీ చేసే రోజున సో అందరికీ కూడా కంపల్సరీ యొక్క కొత్త పెన్షన్ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.